అందరికీ నమస్కారం. గత వీడియోలో మనం Kaliyuga వృత్తాంతం గురించి తెలుసుకున్నాము. ఈ వీడియోలో మనం కలియుగంలో ఉన్నటువంటి జనుల యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాము. కలియుగంలో జనులలో మంచి గుణాలు తగ్గిపోతాయి, చెడు గుణాలు పెరిగిపోతాయి, నాస్తికులు ఎక్కువైపోతారు. డబ్బు యొక్క ప్రాధాన్యత చాలా పెరిగిపోతుంది. ఎంత ప్రాధాన్యత పెరిగిపోతుంది అంటే డబ్బు సంపాదన కోసం అధర్మమైన మార్గాలను కూడా ఎంచుకుంటారు. చట్టాలు కూడా డబ్బున్న వాడికి ఒకలాగా, డబ్బు లేని వాడికి ఒకలాగా అమలవుతాయి. మనుషుల యొక్క ఆయుష్ చాలా తగ్గిపోతుంది, బుద్ధి కూడా తగ్గిపోతుంది, వాళ్ళ యొక్క శారీరక శక్తి కూడా తగ్గిపోతుంది. ఆయుష్ ఎంత తగ్గిపోతుంది అంటే వారి యొక్క సగటు జీవితకాలం 50 సంవత్సరాలకి పడిపోతుంది. వివాహబంధం కేవలం శారీరక ఆకర్షణ కొరకు మాత్రమే జరుగుతుంది. ఏ ఏ వ్యాపారవేత్తలు అయితే మోసాలు చేస్తారో వాళ్ళు మాత్రమే విజయాన్ని చూస్తారు. ఏ వ్యక్తి అయినా సరే ఒకవేళ పేదవాడు అయితే అతనిని చాలా చులకనగా, అంటరాని వాడిగా చూస్తారు, ఆయనకు మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడా. మన వేదాలని పురాణాలని మర్చిపోతారు. ప్రకృతి వివిధ రకాల విపత్తులతో జనులను ఇబ్బంది పెడుతుంది. ఆచార సంప్రదాయాలు మరియు వ్యవహారాలు కేవలం హంగు ఆర్భాట ప్రదర్శన కోసం మాత్రమే చేస్తారు. ఉమ్మడి కుటుంబాలన్నీ కూడా చిన్న భిన్నమైపోయి చిన్న కుటుంబాలుగా అంటే న్యూక్లియర్ కుటుంబాలుగా మారిపోతాయి. ఇప్పుడు ఈ లక్షణాలన్నీ కూడా ఈ పాటికి మనం చాలా వరకు చూస్తున్నాం. కాబట్టి రాబో కాలంలో మరింత భయంకరంగా కలియుగం మారుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ కలిపురుషుడి ప్రభావం నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ఆ దేవాది దేవుడైన శ్రీకృష్ణుని నామాన్ని జపిస్తూ మన జీవితాన్ని ధర్మ మార్గంలో నడిపిద్దాం. ఇటువంటి మరిన్ని విషయాలు మీకు చెప్పడానికి మేము వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాము.